అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో వంటకము ఇలా ఎప్పుడు చేసే ఇడ్లీ, దోశ అలాంటి టిఫిన్స్ కాకుండా, డైలీ చేసుకునే టిఫిన్స్ కాకుండా ఇలా కొత్తగా చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చట్నీతో కానీ దేంతో అయినా దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. చూడండి, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వాళ్ళకి ఇడ్లీ దోశలు బోర కొట్టినప్పుడు ఈ విధంగా చేసి ఇవ్వండి, కొత్తగా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఇది అప్పటికప్పుడు ఈజీగా చేసేయచ్చు. కొత్తగా చేసేవాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఈజీగా చేయగలుగుతారు. ఈ కొలతలతో ఈ విధంగా చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. ఏ బియ్యం అయినా వాడుకోవచ్చండి. అరకప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. పావు కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఈ మూడింటిని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత దీంట్లో వాటర్ పోసుకొని ఒక 4-5 గంటలైనా ఖచ్చితంగా నాననివ్వాలి. నేనైతే నైట్ నానబెట్టానండి. ఇలా వాటర్ పోసి మూత పెట్టేసి నైట్ నానబెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా నానిపోయినాయి చూడండి. ఇలా నానిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి కడుక్కొని మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా అంతా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కొద్దిగానే వాటర్ వేసుకోవాలండి, ఎక్కువ వేయకూడదు. వేసుకొని ఇలా స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోవాలి. బరకగా ఉండొద్దు అసలు కూడా. ఇలా స్మూత్గా కన్సిస్టెన్సీ ఇలా స్మూత్గా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తక్కువనే వేసుకోవచ్చండి దీంట్లో. అంతా ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక ఈనో ప్యాకెట్ వేస్తున్నానండి. ఇది వేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇది వేసిన తర్వాత ఒక 1 to 2 minutes అయినా ఇలా మంచిగా కలపాలి. ఇలా బీట్ చేస్తున్నట్టుగా కలపాలి. ఇలా కలిపితే ఆ కన్సిస్టెన్సీ, పిండి కన్సిస్టెన్సీ అనేది స్మూత్గా చాలా ఫ్లఫీగా వస్తుంది. అంతవరకు కలపాలి. చూడండి, ఫస్ట్ కంటే ఇప్పుడు ఎలా ఉంది కన్సిస్టెన్సీ, ఇలా ఉండాలి. ఒక ప్లేట్లోకి ఇలాంటి ప్లేట్ తీసుకోండి. ఇలాంటి ప్లేట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ ఇలా అప్లై చేసుకొని ప్లేట్కి అంతా ఈ బ్యాటర్ వేసుకోవాలి. దాంట్లో ఈ బ్యాటర్ మాత్రం స్మూత్గా ఉండేటట్టు చూసుకోండి. అలాగైతే పర్ఫెక్ట్గా చాలా స్పాంజీగా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత అంతవరకు నేను పొయ్యి పైన ఒక కడాయిలో, పెద్ద కడాయిలో ఇలా నీళ్లు వేడి చేసి మిడిల్లో ఇలా స్టాండ్ పెట్టానండి. స్టాండ్ పెట్టి స్టాండ్ పైన ఆ ప్లేట్ పెట్టాలి. పైన కొద్దిగా చిల్లీ పౌడర్ ఇలా చల్లుకోవాలి.
ఇలా చల్లుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 10 to 15 minutes వరకు స్టీమ్ చేయాలి. ఆవిరిలో ఉడికించాలి. మధ్యలో చెక్ చేసుకోవాలండి. నేను మధ్యలో చెక్ చేశాను, అది ఇంకా కాలేదు. చూడండి, ఇలా నైఫ్ కానీ టూత్ పిక్ కానీ ఇలా గుచ్చి చూస్తే దానికి ఏం అతుక్కోకుండా క్లియర్గా వస్తే అది మొత్తం మంచిగా ఉడికినట్టు. అలా మంచిగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కింద ఈ ప్లేట్ని కింద పెట్టేసుకొని చల్లార్చుకోవాలండి. ఇలా చల్లారిన తర్వాత మంచిగా కట్ చేసేసుకోవటమే. ఇలా పీసెస్గా మీ ఇష్టం ఉన్న పీసెస్గా కట్ చేసుకోవటమే. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను. చల్లారిన తర్వాతనే ఇలా కట్ చేసుకోవాలి, లేకపోతే సరిగా రాకపోవచ్చండి. కొద్దిగా చల్లారిన తర్వాత కట్ చేయండి. ఇలా ప్లేట్ సైడ్స్ను కూడా ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది ప్లేట్ నుండి. ప్లేట్కి ఏం అతుక్కోదండి, చూడండి చక్కగా వచ్చేస్తుంది. ఇలా నైఫ్తో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తుంది. అన్ని పీసెస్ కూడా ఇలాగే తీసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. మెయిన్గా దీనికి 4 to 5 hours అయినా ఆ పప్పు బియ్యం నానబెట్టుకోవాలండి. అలాగే మిక్సీ పట్టుకోవడం కూడా స్మూత్ పేస్ట్ లాగా పట్టుకుంటేనే ఇలా స్పాంజీగా చాలా బాగా వస్తుంది. ఇది పల్లి చట్నీతో కానీ టమాటో చట్నీతో కానీ అలా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. చట్నీలు అవసరం లేదు అనుకుంటే దీంట్లో పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, కొద్దిగా జీలకర్ర బరకగా మిక్సీ పట్టుకొని మనము ఉప్పు వేసుకున్నాం కదండి, ఆ స్టేజ్లో ఉప్పుతో పాటు అవి కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని చేసుకుంటే ఇలాగే తినేసేయచ్చు. ఈ విధంగా కూడా ట్రై చేయొచ్చండి. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలకైతే చాలా నచ్చుతుంది. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.